గురువాయూర్ టెంపుల్కి వెళ్తున్నాం. ఇదిగోండి మేము వచ్చిన వ్యాన్ ఇదే. ఇప్పుడు త్రిశూర్ వెళ్ళి త్రిశూర్లో టెంపుల్ చూసుకొని మళ్ళీ గురువాయూర్ వెళ్ళి గురువాయూర్ నుంచి పక్కన బీచ్ ఉందంట, బీచ్ వరకు వెళ్తాం. ఇవాళ అయితే ఇది షెడ్యూల్. వాటర్ ఫాల్స్ కూడా ఉందన్నారు, వాటర్ ఫాల్స్ దగ్గర కూడా వెళ్తాం. రాత్రి అయితే ఫుల్గా వర్షం కొట్టింది ఇక్కడ, మామూలు గొట్ల. మన గుంటూరులో కూడా బాగా వర్షం పడిందంట. గుంటూరులో అయితే బీభత్సంగా పడిందంట. ఇక్కడ కూడా ఇంచుమించుగా అలాగే ఉంది. ఇక్కడ ఎప్పుడు వర్షాలు పడుతూనే ఉంటాయి, ఇక్కడ వర్షాలు కామన్. త్రిశూర్లోని శివాలయం దగ్గరికి అయితే వచ్చేసామండి. ఆ శివాలయం ముందు ఒక ఆమె ఇలా కూర్చొని పాట పాడుతుంది.
ചെങ്ങന്നൊഴിയട്ടെ, നാവോറൊഴിയട്ടെ, നന്മാനം നേരട്ടെ, സർപ്പദോഷങ്ങളെല്ലാം പിടിതീരണേ മക്കൾക്ക്. ആദി വെട്ടിക്കോനാണ് നാഗരാജാവേ. പിന്നാലെ വാഴുന്നല്ല മണ്ണാറശാലയിൽ ആമേടക്കാവ് നല്ല പാമ്പുമ്മയ്ക്കാവിലേ. സത്യമായുള്ള ദേവാ നാഗദൈവ.
త్రిశూర్లో శివాలయం టెంపుల్ ఇది. లోపలికి ఫోన్స్ not allowed. ఇప్పుడే దర్శనం చేసుకుని బయటకు వచ్చాం. స్వామివారి ప్రసాదం. శివయ్య దర్శనం మాత్రం చాలా అద్భుతంగా జరిగిందండి. ఇదిగోండి మా వ్యాన్ అయితే ఇలా ఉంది చూడండి.
నజీర్, నరసింహ, పాపిరెడ్డి అన్న, బాలా, చంటి, అందరు సబ్స్క్రైబ్ చెప్పండి అన్నయ్య ఛానల్కి.
Aata Adirindi.
ప్లీజ్ సబ్స్క్రైబ్, గంట కొట్టండి గట్టిగా.
త్రిశూర్లోని శివాలయంలో దర్శనం అయిపోయిన తర్వాత వంట చేసుకుందాం అని చెప్పి ఫారెస్ట్లోకి అయితే వచ్చామండి. ఆ వెళ్ళే దారిలో ఫారెస్ట్ అయితే ఉంది. ఆ ఫారెస్ట్లోనే వంట చేసుకుందాం అనుకున్నాం. ఫారెస్ట్ అయితే మామూలుగా లేదు, సూపర్ అనమాట.
పక్కనే అనుకుంటా, కిందకు అనుకుంటా వాటర్.
అవునవును. ఏ water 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 mirror down mirror in Kerala mirror. A water అబ్బో. ఓపండి. ఏ గట్టిగా మాకు నీరు పడింది అనుకో.
ఇటు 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 లేకపోతే
అట్ట.
ఏ బాలా ఇది, అందుకే ఎవరో ఒకట్లా.
అవును.
ఆపు ఆపు నీకు.
బంగారం కొత్తది కొనాలి.
ఏం కూర ఇవాళ?
బంగాళదుంప అన్న, బంగాళదుంప ఫ్రై.
ఫ్రై.
ఫ్రై అని ఫస్ట్ స్టార్ట్ చేసారు, అది కర్రీ అవుతుంది.
శ్రీకాంత్
మామిడికాయ టమాటా పప్పు
మామిడికాయ టమాటా పప్పు తిరగటమే.
మామూలుగా ఉండదు.
మామిడికాయ చూపిస్తున్నా, టమాటా చూపిస్తున్నాడు మనోడు.
మనం ఇప్పుడు చెట్టు కోసుకొచ్చాం. ఇవి అయితే భూమిలో నుంచి ఇప్పుడు తీసుకొచ్చాం, ఇవి అయితే గాలిలో నుంచి తీసుకొచ్చాం.
ఏ గాల్లో నుంచి తెచ్చింది? గాల్లో.
లోపల ఇంకోటి ఉంది. నువ్వు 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 కూడా చేయకూడదు. శ్రీకాంత్ అయిపోయిందా? తీస్తే నేను కొంచెం తాలింపు ఏం చేస్తే
రే ఇది రా రే
మా ఫ్రెండ్స్ అందరూ వంట చేస్తుంటే నేనైతే బాగా ఆడుకున్నాను. అటు ఇటు తిరిగి వచ్చి బాగా ఆకలేసేసింది, టిఫిన్ కూడా చేయలేదు. అందుకని మామిడికాయలు తిన్నాను. మామిడికాయలు కొద్దిగా టేస్ట్ వెరైటీగా ఉన్నాయి. నేనైతే 6 మామిడికాయలు తిన్నాను అనమాట. మామిడికాయలు తిని అన్నం కూడా తిన్నాను. అన్నం ఎక్కువ తినలే.
టమాటా పప్పు, బంగాళదుంప కర్రీ, మామిడికాయ పచ్చడి.
ఏ నుంచి పారాలు ఉంటే.
భోజనం అయితే కడుపు నిండా చేసామండి, అంత ప్రశాంతంగా తిన్నాం. కూరలు అన్నీ సూపర్ కుదిరినాయి. కేరళ భోజనాలు మనం తినలేమని చెప్పి మేమే వంట ప్రిపేర్ చేసుకుని తిన్నాం అనమాట. ఇప్పుడు చూపించిన ప్లేస్ దగ్గర నుంచి బీచ్ పెద్ద దూరం ఏం లేదండి, ఒక అరగంటలో వెళ్ళిపోయాము.
బీచ్కి వచ్చాము ఇక్కడ గురువాయూర్ నుంచి. బీచ్ పేరు కూడా వెరైటీగా ఉంది. తెలుగులో కానీ ఇంగ్లీష్లో కానీ పేర్లు లేవు, ఓన్లీ మలయాళంలోనే ఉన్నాయి. మా బీచ్ పేరు మీకు తెలిస్తే చెప్పండి, బీచ్ పేరు ఏంటో. బీచ్ మాత్రం ఏదో మామూలుగా లేదనమాట, హోటల్కి వచ్చినట్టుంది. నజీర్ ఒకటి తీసుకో నాకు కూడా. బీచ్లో ఐస్ క్రీమ్. బీచ్ చూస్తారా, మామూలుగా లేదనమాట. ఊపు ధడ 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 అంటుంది.
రాళ్ళు ఉన్నాయి, పెద్ద పెద్ద రాళ్ళు. పెద్దాం దిగు.
వచ్చుంటాం ఆ మెయిన్ రోడ్ దగ్గరికి, ఆ మెయిన్ రోడ్ నుంచి.
మనం కూడా బీచ్ దగ్గరికి వెళ్తున్నాం.
ఆ బీచ్కి 2 కిలోమీటర్ల దూరంలో ఇంకో బీచ్ ఉందండి. ఆ బీచ్ పేరు అయితే ఓహో బీచ్. బీచ్ మాత్రం సూపర్ ఉంది, దానికంటే ఈ బీచ్ చాలా బాగుంది.
అమలాపురం. ఏంది? చక్కని మనిషిలా చెక్కారు. కేరళ కుక్కయో.
ఇక్కడ బీచ్లో చిన్న సైజు ఈట్ స్ట్రీట్ ఒకటి ఉందండి, ఫుడ్ కోర్ట్ లాగా బాగుంది. రండి మాతో పాటు మీరు కూడా జాయిన్ అయ్యి చూద్దురు.
పచ్చాపాటు తీసుకో, కాల్చింది ఉప్పు చేప.
నా దగ్గర ఉన్నాయి, నాలుగైదు ఉన్నాయి.
అయ్యి ఇది సరిపోను.
ఏ ఇది కూడా బీచేగా? ఇది కూడా బీచేగా?
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు ఫ్రెండ్స్, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఇక్కడ చెప్పుకి ఎన్ని నత్తగుల్లలు అంటుకుని ఉన్నాయి చూడండి. ఎప్పటి నుంచి ఉందో ఇది, ఇక్కడ ఎన్ని సంవత్సరాల నుంచి ఉందో, చాలా అయితే అంటుకుని ఉన్నాయి. సముద్రపు నల్లులు కూడా ఉన్నాయి అన్నమాట చెప్పుకి. ఈ బీచ్ దగ్గర ఒక చిన్న బ్రిడ్జ్ ఉంటే ఆ బ్రిడ్జ్ మీద మనం చేసిన విన్యాసాలు చూడండి, మామూలుగా లేదన్నమాట. అలా కూర్చొని ఫోటో దిగడానికి చాలా కష్టపడ్డాను. మా రూమ్కి వెళ్తుంటే దారిలో ఉన్న చిన్న పల్లెటూరులో పెద్ద ఉత్సవం జరుగుతుంది. ఏనుగులు అయితే బాగున్నాయి, హడావుడిగా ఉంది. మేమైతే ఎప్పుడు అలాంటి ఉత్సవాలు చూడలేదు, అందుకని చెప్పి అందరం ఆగిపోయి ఆ ఉత్సవాన్ని చూస్తూ ఉన్నాం. ఇది నైట్ 11:30, 12ంటికి జరిగిందండి ఉత్సవం. ఇది ఉత్సవం పేరు కూడా మనకేం తెలియదు, కానీ చాలా బాగా జరిగింది. జనాలు అయితే ఏనుగు పక్కన నడుస్తూ ఉన్నారండి. కానీ ఒక్కొక్క ఏనుగు చుట్టూరు సుమారు ఒక 20 మంది సెక్యూరిటీ గార్డ్స్ అయితే ఉన్నారు. నేను టచ్ చేద్దాం చూసా కానీ నా చెయ్యి లాక్కొని పక్కన నెట్టేశారు నన్ను, పక్కకి వెళ్ళి పట్టుకోకూడదని చెప్పి. ఏనుగులు అదుపు తప్పితే ఇంకేం ఉండదు కదా, అందుకని అదే జనాల్లో ఉన్నారు కాబట్టి ఆ సెక్యూరిటీ కోసం చాలా మందిని అయితే పెట్టారు. ఏనుగులు పక్కన నడవడం చాలా ఆనందంగా అనిపించిందండి. ఏనుగుని దగ్గర నుంచి చూడటం ఇదే ఫస్ట్ టైం నాకైతే. ఆ ఉత్సవం మొదలైంది ఈ చెట్టు దగ్గర నుంచేనండి. పెద్ద రావి చెట్టు, మామూలుగా లేదు, ఎన్ని వందల సంవత్సరాలు ఉంటాయో. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం చూస్తూనండి. Aata Adirindi.